అందరికీ నమస్కారం. నా పేరు నగార రమేష్, మీకు అందరికీ తెలుసు. నేను చాలా సంవత్సరాల నుంచి సర్వేయర్గా చేస్తున్నా. నేను ఆల్మోస్ట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క డిస్టిక్లో వర్క్ చేశాను. ప్రతి ఒక్క డిస్టిక్లో ఎలా వర్క్ నడుస్తుంది అండ్ పబ్లిక్ సమస్యల గురించి అయితే కొన్ని వేల సంఖ్యలో సమస్యలు చూశాను నేను. ఇప్పుడు మనం ఏదైతే లైసెన్స్డ్ సర్వేయర్గా ఎక్కడైతే జాయిన్ అయ్యి మనం ట్రైనింగ్ తీసుకుంటున్నామో దానికి ప్రజలు ప్రతి ఒక్క డిస్టిక్లో ఎలా వర్క్ నడుస్తుంది అండ్ పబ్లిక్ సమస్యల గురించి అయితే కొన్ని వేల సంఖ్యలో సమస్యలు చూశాను నేను. మనం ఏదైతే లైసెన్స్డ్ సర్వేయర్గా ఎక్కడైతే జాయిన్ అయ్యి మనం ట్రైనింగ్ తీసుకుంటున్నామో దానికి ప్రజలకున్న సమస్యలకి ఏమాత్రం పొంతన లేదు. అంటే ప్రభుత్వం ఏ విధమైన ప్లానింగ్ తోటి వెళ్తుంది, మనకు ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి, మనకు ఎందుకు తీసుకున్నారు, మనం ఎలా ఉపయోగపడతాము, వీటి గురించి ఏమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా మనకు ఎప్పుడో నిజాం కాలంలో జరిగినటువంటి సర్వే పద్ధతిని మనకు అంటే బేసిక్స్గా నేర్పించడం జరుగుతుంది. కానీ ఆ బేసిక్స్ తోటి మనం ఫీల్డ్ మీదకి వెళ్తే కరెక్ట్గా వర్క్ చేయగలమా, ఇప్పుడున్న సమస్యలకి పరిష్కారాన్ని చూపగలమా, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇది ఫీల్డ్ పైన పాసిబుల్ అవుతుందా, ఇవేవి కూడా ఆలోచించకుండా ప్రభుత్వం తన దృష్టిలో తనకు కావాల్సిన పద్ధతిలో రోజుకొకటి వాళ్ళ యొక్క నోటిఫికేషన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క ప్లానింగ్స్ ప్రకారం పోతున్నారు. కానీ కరెక్ట్గా నిజంగా ఇది అప్లికేషన్ చేస్తే వర్కౌట్ అవుతుంది, ఇది సక్సెస్ అవుతుంది, ఈ రకమైన సమస్యల గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఇలాంటి ట్రైనింగ్ చేయాలి, ఇలాంటి దాని గురించి ఎక్కువగా అవగాహన లేకుండా పోతున్నట్టయితే అర్థమవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ రిలేటెడ్గా చూస్తే మనకి ఎలాంటి ఓన్లీ టీపన్స్ are village map ఉంటే సర్వే చేస్తాం అంటారు. అదే సర్వే చేస్తున్నారు కూడా. మరి సమస్యలన్నీ తీరిపోయినాయా? అసలు ఏ మాత్రం కూడా. ఇప్పటికీ కొన్ని లక్షల కేసులు ఉన్నాయి. మరి అన్ని కేసులని లైసెన్స్డ్ సర్వేయర్స్ వచ్చి తీర్చేస్తారని రోజుకొక కమిట్మెంట్ ఇస్తున్నారు. మరి ఏ విధంగా తీరుస్తారు? ఎట్లా తీర్చగలుగుతాం మనం? మనకిచ్చిన ఈ ట్రైనింగ్ ద్వారా తీర్చగలుగుతామా? ఏ మాత్రమైనా ఒక్కరికైనా కూడా. రెండోది, అన్నీ కూడా మనకు చెప్పేదంతా కూడా chain, cross staff, manual system. మరి అక్కడ చెప్పుకునేదంతా కూడా డిజిటల్, ఫ్యూచర్ అంతా డిజిటల్ కూడా ఉంటుంది. మరి డిజిటల్గా ఉన్నప్పుడు డిజిటల్గా మనకి ఏం చెప్పాలి? మన డిజిటల్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చెప్పే ముందు మనకి చెప్పే వాళ్ళ అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారా ఎవరైనా ఫీల్డ్లో? ఎంతమంది ఉన్నారు? ఏ మండలంలో ఎంతమంది ఉన్నారు కరెక్ట్గా డిజిటల్ వచ్చిన సర్వేయర్స్? అంటే 612 రెవెన్యూ మండలాల్సి ఉంటే కరెక్ట్గా 318 మంది ఉన్నారు. అంటే ఉన్న సమస్యలకి సర్వే చేయడానికి వాళ్ళకి వాళ్ళు సరిపోతలేరు. మనకు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది కంటిన్యూలో ఉన్న వాళ్ళు, కొంతమంది రిటైర్డ్ అయిన వాళ్ళు. సో రిటైర్డ్ అయిన వాళ్ళకి చాలా మందికి ఇప్పటికీ కూడా డిజిటల్ గురించి కొంచెం కూడా టచ్ లేదు, డీజీపీఎస్ గురించి అవగాహనే లేదు.
మరి ఇప్పుడు ఉన్న వాళ్ళకైనా ఎంతమందికి ఉంది? చాలా లిమిటెడ్. వాళ్ళు కూడా ప్రైవేట్ సర్వేలను పెట్టుకొని ఒక్కొక్కరు మిషన్ తీసుకొని వాళ్ళు వాళ్ళ బిజినెస్ టైప్లో చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ ఈ అనౌన్స్మెంట్ ఇచ్చే ముందు గవర్నమెంట్కి ఇట్లా మేము సర్వేర్లను తీసుకుంటున్నాం, మరి వీళ్ళతోటి మీకు కోఆర్డినేట్ చేస్తే కరెక్ట్గా వర్కౌట్ అవుతుందా కావట్లేదా, మరి వీరు మీకు కరెక్ట్గా షూట్. సో ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ గురించి కూడా ఒకసారి డీటెయిల్ ఇవ్వాలి కదా. అండ్ అన్నిటికంటే ముందు ఈ స్టూడెంట్స్ని మరి పిలిచినప్పుడు మీకు ఇలాంటి సో మేము ట్రైనింగ్ ఇస్తాము, ఈ ట్రైనింగ్ గురించి మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం అండ్ వీళ్ళతో కోఆర్డినేట్ చేసి మనల్ని అందరినీ పిలిచి ఒక ఫస్ట్ మీటింగ్ పెట్టి ఒక గైడ్ లైన్స్ ఇచ్చి అండ్ ఈ ట్రైనింగ్ గురించి ఇలా ఉండబోతుంది, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అండ్ మీ ఫ్యూచర్లో ఇలాంటి వర్క్ చేయాలి, మీ కాన్సెప్ట్లో వర్క్ చేయాలని చెప్పేసి చెప్పాల్సిన అవసరం. ప్లాన్ అవసరం. మరి ఇంతమందిని ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ప్లాన్ అవసరం లేదా? చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నిన్న అదే మన కేసీఆర్ గారు అక్కడ డ్యామ్ కడితే వితౌట్ ప్లానింగ్ ఆయన ఇష్టానుసారంగా పోవడం వల్ల ఆ డ్యామ్ కూలిపోతుంది. ఆయన ఇష్టానుసారంగా ఇంజనీర్ల ప్లాన్ ఉపయోగించుకోలేదు.
ఇంజనీర్లను అడగలేదు అండ్ మంచి గైడ్లైన్స్ తీసుకోలేదు అని చెప్పేసి ఇప్పటికీ మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం దాని మీదనే డిపెండ్ అయ్యి ఇప్పుడు దాకా చెప్పడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు మనకు 10,000 మందికి ఒక లైఫ్ ఇవ్వాలన్నప్పుడు 10,000 మందికి ఒక ట్రైనింగ్ వాళ్ళ జీవితాలతో మనకు పని చేయించుకొని లైఫ్ లాంగ్గా ఏ విధంగా ఎలాంటి గైడ్లైన్స్ లేకుండా ఎలా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది? Without any guidelines, without any information. So ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది వాళ్ళు కూడా ఆలోచించాలి. ఇంతమందిని పిలిచినప్పుడు మనకి చెప్పాలి కదా, ఎందుకంటే ముందుగానే అనౌన్స్మెంట్ చేయాలి కదా. మరి ఈ ఆలోచన వాళ్ళు కూడా ఉండాలి కదా. మరి మనకి ఎవరికైనా చెప్పిండ్రా ఏ డిస్ట్రిక్ట్లో అడిగినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఫైనల్గా మాకు ఎలాంటి గైడ్లైన్స్ లేదు. ఎప్పటికప్పుడు
బ్రదర్ వస్తుంది ఇప్పుడు, లైవ్ నడుస్తుంది, ఆపేసా, ఆపేసా. సో ఇలాంటి మిస్టేక్స్ ఎన్ని జరుగుతున్నాయి? మనకి ఎలాంటి కోఆర్డినేషన్ ఉంది గవర్నమెంట్ తోటి? డైరెక్ట్గా స్టూడెంట్కి ఎలాంటి కోఆర్డినేషన్? ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి అడిగినా, ఏ డిపార్ట్మెంట్లో ఏడీ గారిని అడిగినా, డిఐ గారిని అడిగినా, జేడీ గారిని అడిగినా మాకు ఎలాంటి గైడ్లైన్స్ లేదు, మేము ఎలాంటి క్లారిటీ తోటి లేదు, ఏది జరిగితే అది చెయ్యండి, లేదంటే మీకు ఇష్టం ఉంటే చేయండి, లేదంటే లేదు, అవసరం లేదు, మేము ఎవడు రమ్మన్నాడు అని చెప్పేసి అన్నాడు. మొన్న జేడీ గారిని అడిగితే ఎవరు రమ్మన్నాడు, మేము నోటిఫికేషన్ ఇచ్చినాం, వచ్చిండ్రు, మాకేమైనా తెలుసా అన్నాడు ఆయన. ఫస్ట్ మాకే తెలియదు అన్నారు. మరి మాకే తెలియదు అన్నప్పుడు మేము మమ్మల్ని ఎందుకు తీసుకున్నట్టు ఇంతమందిని? ఎంతమంది ఎన్ని ఫీల్డ్లు వదిలేసి వచ్చిండ్రు, ఎవరు వాళ్ళు సొంత ఉపయోగాన్ని వదిలేసి మరి వచ్చిండ్రు కదా. ఎందుకు రెవెన్యూలో బాగుంటుంది, కనీసం ఒక ఫీల్డ్ ఒక ఇవాళ కాకపోతే రేపట్లో భవిష్యత్తులో ఎప్పుడైనా గవర్నమెంట్ ఉద్యోగం అవుతుంది, లేదంటే ఒక ఇన్కమ్ సోర్స్ ఉంటుంది, దీనికంటే బెటర్ ఆప్షన్ ఉంటుంది, అయినా మన లోకాలిటీలో ఎక్కడైతే ఉంటామో అక్కడే చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ మీద అంతమంది ఫీజులు కట్టి మరి ఇప్పటిదాకా ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఇంత ఫీజు ఎక్కడ లేదు, ఏ ఎగ్జామ్కి లేదు. అంటే ఈవెందో మన పేమెంట్ తోటే మనకు ట్రైనింగ్ ఇచ్చినా కూడా మన పేమెంట్లు ఇంకా మిగులుతాయి.
ఇచ్చిన ట్రైనింగ్ మెంబర్స్ ఎంతమంది, కట్టిన ఫీజు ఇప్పటివరకు ఎంత, దాన్ని బైఫర్కేషన్ చేసినా కూడా ఇంకా సేవింగ్ ఉంది. మరి అలాంటప్పుడు ఇంత పేమెంట్ తీసుకొని ఇంత చేసినప్పుడు కరెక్ట్ గైడ్ లైన్స్ ఇవ్వాలి కదా, ఇంతమందికి క్లారిటీ ఇవ్వాలి కదా. సో ఇలాంటి దాని గురించి ఎవరు ఆలోచించకుండా డైరెక్ట్గా రోజుకొక అనౌన్స్మెంట్ వస్తుంది. మరి రోజుకొక అనౌన్స్మెంట్లో ఏమని అనుకోవాలా? ఎంతమందికి ఇది కరెక్ట్ అని ఎక్స్పెక్ట్ చేయాలా? ఏదైనా డైరెక్ట్గా ఒకే గైడ్ లైన్స్, ఒకటే నోటిఫికేషన్ ఇచ్చి ఒకటే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం వెళ్తుందంటే ఎంతమందికి ఇందులో ఫీల్డ్లో వర్కౌట్ అవుతుంది, ఎంతమందికి వర్కౌట్ కాదు, లేదంటే ఆల్టర్నేట్ ఫీల్డ్ చూసుకుంటారు, చూసుకోవాల్సిన వాళ్ళు చూసుకుంటారు. అన్ని తీసుకొచ్చిన తర్వాత మళ్ళా అందరిని తీసుకొచ్చి మీదకి వేసుకోవడం ఏమాత్రం కరెక్ట్ అవుతుంది కాలేదా? మొన్న ఇప్పుడు అదే ఒక సమస్య, దానికి కాళేశ్వరం బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. ఇప్పుడు చెప్పండి, అందరు దాని మీదనే పడ్డారు. ఏంటంటే ముందు ప్లానింగ్ లేదు, మరి దీనికి ఉందా ప్లానింగ్? ఏమాత్రం ఉందా? మరి ఇది రేపు పరిస్థితి ఎట్లా సార్? రేపు వాళ్ళ కాడికి ఎంతవరకు పోతుంది? ఇది బెస్ట్ ఎగ్జాంపులా కాదా? మరి అలాంటప్పుడు దీని గురించి అందరికంటే ముందు చెప్పాలా వద్దా? మీరు చెప్పాలి కదా. వీటి గురించి ఆలోచన వదిలేసి ఏదైనా పడితే రోజుకో చెప్తుంటే మాకే వినడానికి మాకే చాలా ఇబ్బందిగా ఉంది. అంటే అసలు ఏం జరుగుతుంది అసలు రోజుకో రాష్ట్రంలో మాకు అంకితం, మా జీవితాలు అంకితం ఎట్లా చేస్తారు? ఎవరిని అడిగి జీతాలు అంకితాలు చేస్తారు? మా ఇంట్లోకే మేము జీతాలు అంకితం చేయలేదు, మరి ప్రభుత్వానికి చేసేస్తామంటే రేపు మీరు తీసుకొచ్చిందని రేపు రూపాయి పావులకు తీసుకొచ్చి మేము దారిన పడేసి ఈ పని చేసుకోపో ఆ పని చేసుకోపో అంటే సూటబుల్ అవుతుందా? అరే క్వాలిఫైడ్ పర్సన్స్ అన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఒక డిగ్నిటీ ప్రకారం, దానికి ఒక క్వాలిఫికేషన్ ప్రకారం ఒక ఫీల్డ్ ఉంటుంది. ఆ ఫీల్డ్ ప్రకారం పనిచేస్తే బాగుంటుంది. ఏ మాత్రం ఇప్పుడు దాకా జరిగిన దాంట్లో ఒక మిస్టేక్లు నరసన్న గారు చెప్పారు, చాలా మిస్టేక్లు నిజం వాస్తవం అదే. ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళినా అవగాహన లోపం ఉంది. ఏ డిస్ట్రిక్ట్లో కూడా ఎవ్వరు కూడా అవగాహన మించిన వాళ్ళు లేదంటే ఒక క్లారిటీగా పనికొచ్చేదానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టు లేదు. నేర్పిన దాంట్లో ఏ మాత్రం కూడా ఎవరికి కూడా వచ్చినట్టు కూడా లేదు. ఏదైనా ఎగ్జామ్ అంటే ఎవరైనా రాస్తారు, 4 రోజులు బట్టి బట్టి రాస్తే ఎగ్జామ్లు రాస్తారు, పాస్ అయితే మీ సొల్యూషన్స్ వచ్చేస్తే మీ సమస్యకు పరిష్కారం దొరికిపోతుందా? ఎంతమంది ఫీల్డ్ మీద చేయగలరు? మరి దాని గురించి ఆలోచించాలిగా. మరి దాని గురించి ఎవరైనా ఆలోచించి కరెక్ట్ ఒక రిటైర్డ్ పర్సన్స్ తోటో లేదంటే డిజిటల్గా ఏదైతే ఈ కోఆర్డినేట్ సిస్టమ్ కావాలి, ఎక్కడైతే మిస్టేక్స్ జరిగినాయి, రియాలిటీలో ఏం జరుగుతుంది, రియాలిటీ మీద ఏం జరిగిన ఇన్సిడెంట్స్ ఏంటిది, వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది. పోనీ అప్రెంటిషిప్లో ఏం చేస్తున్నారంటే వేరే దగ్గర షట్టర్లు తీస్తున్నారు, వేరే దగ్గర అడిగితే ఏం చేస్తున్నారంటే ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు ఖాళీ చేయమన్నారు, ఖాళీ చేస్తున్నామన్నారు, షట్టర్లు ఖాళీ చేపిస్తున్నారంట. మరి ఇది సర్వేర్ పైనైనా, సర్వేర్ పని అయినా కానీ దాంట్లో ఏం నేర్చుకుంటాడు? ఎంతమందికి ఇప్పటిదాకా ఆటో క్యాడ్ గురించి నేర్పించారు? ఒక్కడికి కూడా ఆటో క్యాడ్ రాకపోతే ఒక్కడు పని చేయలేడు. ఇంతమందిని తీసుకున్నారు.
డిపార్ట్మెంట్లోనే సరిగ్గా రాదు. మరి అలాంటప్పుడు అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొచ్చి నేర్పించాలిగా. అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి వాళ్ళ టైంని వేస్ట్ చేసి మా టైంని వేస్ట్ చేసి మమ్మల్ని కూడా ఏదో చాలా మంది అనుకుంటున్నారు ఈ సర్వేర్ లైసెన్స్ సర్వేర్ గవర్నమెంట్లో వర్క్ చేస్తున్నారంటే ఏదో గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పుడు కాకపోతే భవిష్యత్తులో వస్తుంది అనుకుని అని మానేసుకొని మరి వచ్చారు. నిజానికి వాళ్ళకి అర్థమైతే లేదు ఏందనేది. ఇంట్లో చూస్తే ఇప్పుడు ఫీజులు కట్టి మరి పోతురంటే 4-4 నెలల నుంచి ఫ్యామిలీని ఎట్లా పోషించుకుంటారు? ఎంతమందికి ఇది వర్కౌట్ అవుతుంది? చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళ గురించి ఎవరినైనా ఒకరిని పిలిచి మరి ఇట్లా పరిస్థితులు ఉన్నాయి, మీకు ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయా అని అడిగినారు ఎవరైనా? ఒక్కరు అంటే ఒకరు అడగలేదు. ఎంతసేపు వాళ్ళు పనిచేయడం, లేదంటే వాళ్ళు వచ్చి చూడడం, ఏదో ప్రతి ఒక్కళ్ళు మండల సర్వేర్ నుంచి డిఏ గారు, ఏడి గారు అందరూ బాసులు అయిపోయి ఏదో పిల్లలు చిన్నపిల్లలు వచ్చేసిండ్రు అని చెప్పేసి ఇది ఒక రాక్షస ఆనందం పొందినట్టు పొందుతురు. అంతమంది ఏదో ఓ హరాస్మెంట్ ఫీలింగే ఉంది చాలా మందికి, చెప్పుకోవట్లేరు బయటికి, చెప్పుకుంటే తిడతారు, చెప్తే ఇక ఏదైనా మమ్మల్ని ఫ్యూచర్లో ఎంత రోజులు ఉంటారు వాళ్ళు, 4 సంవత్సరాలు 5 సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అవుతారుగా. కానీ మన జీవితం 100 ఏళ్ల జీవితంలో ఇప్పుడు 30 ఏళ్ళు పోయినా మిగతా 40-50 ఏళ్ళ సర్వీస్ అన్నప్పుడు ఎవడు ఆలోచించాలి? మనకు మనం ఆలోచించాలా లేదా ఇది ఎంతవరకు పనికి వస్తుందని మాకు క్లారిటీ ఇవ్వాలా వద్దా? గవర్నమెంట్ అయినా ఎంతవరకు తీసుకుంటాం, ఎన్ని రోజులకు తీసుకుంటాం, ఏ కాన్సెప్ట్లో తీసుకుంటాం, ఎన్ని రోజులు పని చెప్తాం? మరి మీరు వారానికో 2 వారానికో ఒక రోజు పని చెప్తాం, మిగతా రోజులు ఏం పని చేయాలా? సరే మీరు ఏదో ఒక అమౌంట్ విషయం కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఇంత ఇస్తాం ఫైల్ కంటే మేము అడిగితే జేడి గారు ఒక 1200 ఇస్తామని అనుకుంటున్నారు అని చెప్పిండు. మరి 1200 ఇస్తే ఎన్ని రోజులు పని చేయాలా? ఒక రోజా 2 రోజులా? మరి ఎన్ని రోజులు పని చేస్తే దానికి సర్వే చేయడం ఒక రోజు, మరి దానికి మిషన్లు కావాలి, మిషన్ రెంట్ ఎవరు ఇసుకుంటారు? సరే మిషన్లు మనమే తెచ్చుకున్నాం అనుకోండి, సరే భవిష్యత్తులో బాగా ఇస్తారు, మిషన్ తీసుకుంటాం. మరి 1200లో ఇమీడియట్లీ మనం మండల సర్వేయర్ గారి దగ్గరికి వెళ్ళి అప్రూవల్ తీసుకోవాలి. మరి ఒక రోజులు ఇస్తాడా, 2 రోజుల్లో ఇస్తాడా, ఎన్ని రోజుల టార్గెట్ ఇస్తారు? మరి ఒక రోజు పని చేసి వచ్చి దాన్ని క్లారిటీ తీసుకొని పోయి కన్ఫర్మేషన్ తీసుకొని వెరిఫై చేసి మళ్ళీ అప్రూవల్ ఇచ్చేసరికి మన జీవితం 4 రోజులు తిరుగుతుంది. ఆ ఒక ఫైల్ కోసం 4 రోజులు తిరిగితే 1200 4 రోజుల్లో ఎవరైనా సంపాదించేటోళ్ళు ఉన్నారా? 7 రోజుల్లో సరిపోతుందా? 7 రోజుల్లో ఎంతమందికి సరిపోతుంది? మరి అట్లా కూడా ఆలోచించాలి కదా. ఏదైనా ఒక క్లారిటీగా మమ్మల్ని పిలిచి ఇంతమంది ఎవరున్నారు, మీకు ఏం సమస్యలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి కానీ ఎవరైనా అడిగితే ముందుకు వచ్చి మాట్లాడితే మీకు రియాలిటీ ఏందని తెలుస్తుంది. అసలు చెప్పాలంటే గవర్నమెంట్ సర్వేర్స్ ఎవరికి కూడా ఒక్కరంటే ఒక్కరికి కూడా ఇష్టం లేదు మేము రావడం. వ్యవస్థ అట్లా ఉంది. రెవెన్యూ వ్యవస్థ అంటేనే చాలా తెలుసు, ఎన్ని ఎన్ని జరుగుతున్నాయని మేము రోజు చూస్తున్నాం. పేపర్లో వచ్చే 100లో 50% వాళ్ళదే ఉంటుంది న్యూస్. మరి అలాంటప్పుడు దాంట్లో తీసుకొచ్చినప్పుడు మరి ఎంతవరకు దీనికి గ్యారంటీ ఇస్తారు? మాకు ఎలాంటి గ్యారంటీ ఇస్తారు? మాకు రేపటి నుంచి వాళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదని ఎలాంటి గ్యారంటీ ఇస్తారు?
మరి ఇంతమందికి 40 రోజులు, 60 రోజులు ఫస్ట్, తర్వాత 40 రోజులు, మళ్ళీ దాని తర్వాత ఏంటనేది కూడా చెప్పాలి కదా, ఎన్ని రోజులు అనేది. ఎంతమంది ఓపికతో ఉండగలరు? ఫస్ట్ రిజల్ట్ వచ్చేంత వరకు కూడా apprenticeship అనేది చెప్పలేదు. డైరెక్ట్గా 2వ తారీఖు 3వ తారీఖు apprenticeship అని చెప్పారు, 4వ తారీఖు నుంచి apprenticeship స్టార్ట్ అని. మరి అన్నప్పుడు ఎవరికైనా కానీ వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఈ 60 రోజుల జీవితాన్ని మేము ఎంతగా ఇబ్బంది పడ్డాం, తర్వాత రోజులు కూడా ఇబ్బంది పడతారా లేదా, వీళ్ళకి కనీసం ట్రాన్స్పోర్టేషన్కైనా టీఏడిఏలైనా ఇవ్వాలని మినిమంతోనైనా ఆలోచించాలి కదా. ఏ వ్యవస్థలో లేదు, ఎక్కడ apprenticeship ఇచ్చినా మినిమం ఎక్స్పెండిచర్ ఇస్తారు, ఏ వ్యవస్థలో చూసినా ఇస్తారు. మరి అలాంటిది మా దగ్గరనే పైసలు తీసుకొని మమ్మల్ని మళ్ళీ అదే పైసలతో మాకే ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ మా పైసలే పెట్టుకొని తిరగమంటే ఇది ఎంతవరకు కరెక్టు? అంటే వీళ్ళందరూ కూడా బతకాలనా బతకొద్దా? అరే అట్లా చూస్తే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా జీవితంలో అయ్యేటట్టు కూడా లేదు పరిస్థితి. అంతమంది ఉన్నారు, చాలా మంది పెళ్లి కాని వ్యవస్థలు పిల్లలు ఉన్నారు, చాలా మంది బాధపడుతున్నారు. ఏ నిజంగా ఏదో గవర్నమెంట్ జాబ్ అనుకున్నాం ఫస్ట్లో, తర్వాత చూస్తే ఇప్పుడు 30-40% కూడా apprenticeship present లేరు. అయినా కూడా ఎవరైనా కూడా కనీసం ఎందుకు వస్తలేరని కూడా అడుగుతలేరు. ఎందుకు వస్తలేరు బాబు మీరు apprenticeship, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అనే ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళట్లేరు. మేము పోనీ మేము ఏదైనా యూనియన్ పెట్టి కనీసం నలుగురిని అడిగి వీళ్ళ సమస్యలకు పరిష్కారాన్ని చూపించి ఏదైనా మార్గం తీసుకొద్దామంటే ఎందుకు పెడతామని అంటారు. ఇంకా బెదిరింపులు, మీరు ఎట్లా పెడతారు, ఏ విధంగా పెడతారు, ఎట్లా నడిపిస్తారు, ఏ విధంగా చేస్తారని చెప్తే ఏం మాకేనా స్వయం ఉపాధి లేదా, వేరే ఉద్దేశం లేదా, అంటే మాకేం బతుకోద్దా, మేమైనా మరి ఏమైనా అనగదొక్కిన మనుషులమా, ఏదైనా మరి ఏమైనా తక్కువ జాతి అట్లా ఏమైనా ఫీల్ అవుతున్నారా? ఏదైనా కానీ ఒక క్లారిటీ ఉండాలి కదా మనుషులకి. ప్రతి ఒక్కరికి హక్కు ఉన్నప్పుడు ప్రతి ఒక్క హక్కుని అడిగే హక్కు ఉంది కదా, దానికి తగ్గట్టుగా మేము నడుచుకుంటాం కదా, అడుగుతాం కదా. అడిగేటప్పుడు కూడా ఆపే రైట్ ఎక్కడిది? చాలామంది ఇప్పుడు మేము 1000 మంది అనుకున్నాం, ఎంతో మందిని అడిగితే డిపార్ట్మెంట్ నుంచి పోవద్దన్నారు, గట్టిగా వెళ్తే మాత్రం వార్నింగ్, సీరియస్ వార్నింగ్ ఉంటుందని చెప్పేసి చెప్తుందని చెప్తున్నారు. మేము అందరికీ కూడా గ్రూప్స్ ఉన్నాయి, ఆ గ్రూప్స్లలో ప్రతి ఒక్క డిస్కషన్ చేసుకుంటే ఇట్లాంటి రిప్లైస్ వస్తున్నాయి. ఏం ప్రతి ఒక్క దాంట్లో ఏం మేము మీ వ్యవస్థ పెట్టింది మీకు ఎవరికి వ్యతిరేకమని కాదు, మా యొక్క క్లారిటీ తీసుకోవాలి, మా యొక్క భవిష్యత్తు ఏంటో తెలుసుకోవాలి. భవిష్యత్తులో ఏదైనా అనుకోని నష్టాలు కష్టాలు జరిగితే మేమందరం పంచుకుంటాం, అవసరమైతే మేము వాళ్ళకి తోడుగా నిలబడతాం, ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే తోడుగా నిలబడతాం, ఏదైనా రేపు పరిస్థితుల్లో గవర్నమెంట్కే వస్తే మేము నిలబడతాం, వాళ్ళకి ఏ రాత్రో పగలో అయినా కూడా కష్టపడి పని చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం కోసమే వ్యవస్థను పెట్టినాం. దానివల్ల ఏదైనా కానీ మేము ఎక్కడ రాస్తారోకోలు చేయలేదు, ఏ రోడ్లు బంద్ చేయలేదు, ఏ వ్యవస్థకు వచ్చి ముందు నిలబడి ధర్నాలు చేయలేదు, ఏ ముట్టడి చేయలేదు, ఏ కట్టడి చేయలేదు. మరి అలాంటప్పుడు ఎంతవరకు మీరు సపోర్ట్ చేయాలి కానీ దాన్ని ఎగ్నెస్ట్గా తీసుకుపోయి ఇట్లాంటి బెదిరిస్తారు పిల్లల్ని. సో ఈ విషయంలో కూడా మీరు బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ ఈ వ్యవస్థలో మాకు ఖచ్చితమైన క్లారిటీ ఇచ్చిన తర్వాత ఏదైనా ముందుకెళ్తే మంచిదని మేము భావిస్తున్నాం. అండ్ ఈ వ్యవస్థలో చాలా వరకు మాకు అంటే ప్రతి ఒక్క మా డిస్టిక్ నుంచి ఈ ఒక క్లారిటీ దొరుకుతుంది. అంటే కోఆర్డినేషన్ సరిగా లేదు, మండల్ సర్వేయర్ దగ్గర నుంచి కానీ, డిఏ గారి దగ్గర నుంచి కానీ, ఏడీ గారి దగ్గర నుంచి కానీ చాలా చోట్ల అలాగే ఉంది. అంటే మీ దగ్గర జరుగుతున్నది వేరు, మా దగ్గర జరుగుతున్నది వేరు. రెండింటిని మీరు సపరేట్ సపరేట్గా చూస్తే కరెక్ట్ యాంగిల్ ఏందని తెలుస్తుంది. సో అట్లా కూడా ఒకటి చూడాల్సిన అవసరం ఉంది. రెండోది, మమ్మల్ని డైరెక్ట్గా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏం జరుగుతుందని ప్రతి వారానికి ఒకసారి అయినా కానీ ఈ అబ్జర్వేషన్ చేస్తూ ఇది ఏందని క్లారిటీ తీసుకుంటే రియాలిటీ ఏందనేది కూడా తెలుస్తుంది. చాలా వరకు ఎంతవరకు నేర్చుకున్నారు, ఎంతవరకు పనిచేస్తారు, దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ ఇవ్వడం అండ్ డిజిటలైజేషన్ వైజ్గా డిజిటల్గా మనకి ఎంత కావాలో దాని మీద కొంచెం స్పీడప్ చేయడం, దాని మీద ట్రైనింగ్ ఇవ్వడం, అవగాహన క్లాసులు పెట్టడం, అవసరమైతే ఆన్లైన్ క్లాసులు పెట్టడం, ఆటో క్యాడ్ గురించి నేర్పించడం, డీజీపీఎస్ గురించి నేర్పించడం, ఫీల్డ్ మీదకి తీసుకెళ్లి రియల్ టైంలో ఎలా చేయాలని వాళ్ళతో చేపించడం, అన్నిటికంటే ముందు మాకు అసలు మిషన్లు ఇస్తారా లేదంటే స్వయం ఉపాధిగా స్వయంగా కొనుక్కొని చేసుకోవాలనే దానికి కూడా క్లారిటీ ఇస్తే ఎంతో మంది వాళ్ళు వేరే ఫీల్డ్ కూడా చూసుకుంటారు. మీరు అనుకున్నట్టు కమిట్మెంట్ ఇచ్చినట్టు 7,000 మంది నిజంగా 7,000 మంది మొత్తానికే లేరు. మీరు 7,000 మందిని లోపల తీసుకొస్తా అంటున్నారు, 7,000 మంది రియల్గా ట్రైనింగే తీసుకోలేదు. 10,000 మంది అక్కడ మీకు అప్లికేషన్ పెట్టుకుంటే స్పెల్ 1లో 5,130 మందే వచ్చిండ్రు ఎగ్జామ్ రాసిన వాళ్ళు. అందులో కూడా పాస్ అయింది 1,300 మంది. మరి అక్కడికి వెళ్ళి అడిగితే 3,500 మంది పాస్ అయ్యారని మాకు రిపోర్ట్ చూపిస్తారు. మరి ఏ విధంగా పాస్ అయ్యారంటే మరి తెలియదు అంటున్నారు. సో ఇది కూడా అంటే క్లారిటీ మీ దగ్గర లేదు, మీరు క్లారిటీ మీ దగ్గర లేదు. మీరు ఏ విషయం చెప్తున్నా కానీ మీరు అవగాహనతో చెప్తే మాకు కూడా ఒక క్లారిటీ దొరుకుతుంది. మేము ఏ విధంగా మాలో చాలా గందరగోళం ఏర్పడి ఉన్నది. మేము రియల్గా మేము ఎక్కడ ఏ ఫ్యూచర్ ఏందనేది ఊహించుకోకుండా పరిస్థితుల్లో ఉన్నాం. సో మాకు ఏదైనా మాతో పాటు ఒక మీటింగ్ అన్నా చేయండి, మమ్మల్ని ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చి పరిస్థితులు ఏందని కనుక్కోండి, మాకు కావాల్సిన అవసరాలు ఏందో చూడండి, మా డిమాండ్లు ఏందో చూడండి, మా యొక్క ఫ్యూచర్కి తగ్గటువంటి ట్రైనింగ్ ఏది కావాలో కావాలంటే చెప్పండి సార్. అనుభవజ్ఞులు చాలా మంది ఉన్నారు. ఇదే సర్వేయర్లలో ఈ 5,000 మందిలో కూడా దరిదాపు 500 నుంచి 1000 మంది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ సర్వేయర్స్ ఉన్నారు. వాళ్ళని కూడా అడగండి. ప్రతి ఒక్కటి గవర్నమెంట్ నుంచే కాదు, ప్రైవేట్ వ్యవస్థలో కూడా అనుభవజ్ఞులు, దానికంటే మించిన సర్వేలు చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు ఎలాంటి నష్ట కష్టాలు అనేది తెలిస్తే మీకు కూడా ఒక క్లారిటీ దొరుకుతుంది. సో దాని గురించి కూడా మాతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి, లేదంటే మాకు అవకాశం వేయండి, మీ దగ్గరకు వచ్చి మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నాం. అండ్ ఈ వ్యవస్థలో ఖచ్చితంగా బయట నుంచి లేదా తాలీం నుంచి డిపార్ట్మెంట్ వైజ్గా కాకుండా బయట ఎక్స్పీరియన్స్ సర్వేర్లు కావచ్చు, లేదంటే డిపార్ట్మెంట్ నుంచి రిటైర్డ్ అయ్యి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ నుంచి చేపించండి. వాళ్ళ ద్వారా ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది. కానీ ఎందుకంటే ఉండొచ్చు కొందరికి ఫీల్డ్ అనుభవం ఉంది కానీ ఆ టీచింగ్ ఎక్స్పీరియన్స్ లేదు, ఆ టీచింగ్ ఫ్యాకల్టీ కాదు. సో ఆ అనుభవజ్ఞంతో వాళ్ళు చెప్పే క్లాసెస్ చాలా మందికి అర్థం అవ్వట్లేదు.
సో ఈ విషయంలో కూడా మీరు ఆలోచించాలి ఎంతవరకు ఇది చేస్తారు. నిజం చెప్పాలంటే వాళ్ళు చెప్పిన దాంట్లో పాస్ అయ్యే పర్సంటేజ్ 26% అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, అందరిది స్టూడెంట్స్దే ప్రాబ్లం ఉండదు కదా. సో ఫ్యాకల్టీది కూడా ఎంతవరకు నష్టం దీంట్లో నుంచి ఫాల్ట్ ఉంటుంది, వాళ్ళు ఎంతవరకు కరెక్ట్గా చెప్తున్నారు, ఎంతవరకు రియాలిటీగా చెప్పగలుగుతున్నారు అనే దాన్ని కూడా కొంచెం మీరు ఆలోచించాలి. నిజం చెప్పాలంటే తెలుగు బుక్కి ఇంగ్లీష్ బుక్కి అసలు సంబంధం లేదు. ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయంటే నెంబర్ ఆఫ్ మిస్టేక్స్. అసలు గమనించాల్సిన విషయం ఏంటంటే చాలామంది ఆ బుక్స్ని కాకుండా ఓన్లీ ఆన్సర్ షీట్ని తీసుకొని క్వశ్చన్ పేపర్ దిద్దిరట. మరి అదే ఆన్సర్ ఎగ్జాక్ట్లీ రాయగలుగుతారా ఎవరైనా? అలాంటి ఎక్స్పీరియన్స్ అంటే ఏ స్టూడెంట్ ఏ సిస్టంలో అయినా అలాంటి ఉంటుందో ఎగ్జాక్ట్లీగా 100% ఉంటుంది. బట్ వాళ్ళు దిద్దిన పేపర్ మాత్రం ఎలా వస్తే అలా దిద్దామని చెప్పడం, అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, ఎంతమంది జీవితాలను ఇది అన్యాయం అవుతుంది. So retired correct person, experience person, retired persons మాత్రమే దిద్దామని చెప్పాలి. కానీ ఎవరిని పడితే ఏ డిఐని కానీ పోయి పేపర్లు కరెక్షన్ చేయమంటే ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది? సో మాకు అక్కడ కూడా కొంత అన్యాయం జరిగింది. అండ్ ఈ వ్యవస్థలో ఖచ్చితంగా మా అందరికీ కూడా ట్రైనింగ్ రియల్ టైంలో జరగాలి. ఏ డిస్టిక్లో కూడా రియల్ టైంలో జరగలే. ఒకే గ్రౌండ్ని తీసుకొని అదే గ్రౌండ్ని 10 రోజులు, 20 రోజులు, 30 రోజులు అదే గ్రౌండ్ మీద కొలిపించి ఏం వస్తుంది? ఎంతసేపు ఆ chain cross up. Minimum common sense లేకుండా ఒక డీజీపీఎస్ గురించి మొత్తం ఫీల్డ్ అని చెప్పేసి ఒక్క రోజు కూడా క్లాసులు చెప్పలే ఎక్కడ కూడా. ఒక డీజీపీఎస్, బేసు, రోవర్, కంట్రోలర్ అని చెప్పేసి చూపించేసి వెళ్ళిపోయిండ్రు. మళ్ళీ క్వశ్చన్స్ అన్ని కూడా దాని మీదనే ఇచ్చిర్రు. ఒక డీజీపీఎస్ గురించి ఇచ్చిర్రు, ఒక టోటల్ స్టేషన్ గురించి ఇచ్చిర్రు, అండ్ జిఐఎస్ గురించి ఇచ్చిర్రు. పోనీ రాసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న రాసిన వాళ్ళు వాళ్ళకి చూస్తే ఈ సర్వేలను ఎందుకు చేయాలని చెప్పేసి వాళ్ళని కూడా ఫెయిల్ చేసిండ్రు. ఆ సందర్భాలు ఉన్నాయి. కావాలంటే క్వశ్చన్ పేపర్ రీకరెక్షన్ చేయండి. సర్వేర్లందరినీ కూడా పాత సర్వేలు ఉన్న వాళ్ళు రాసిన వాళ్ళు అందరు డీజీపీఎస్ల గురించి రాసిన వాళ్ళు కూడా ఫెయిల్ చేసిండ్రు. అంటే ఎంత వ్యవస్థలో ఎంత కసి కట్టుకుని ఎంత పగ పట్టుకొని ఉన్నారు చాలామంది. సో ఎలాంటి వాళ్ళప్పుడు మేము ఎట్లా పాస్ అవుతాం అనుకుంటారు? వాళ్ళనే పెట్టి వాళ్ళ ముందే పెట్టి మీరు పాస్ అయిపోండి, మీరు పోయి ఎగ్జామ్ రాసేయండి అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటారు? చాలా వ్యవస్థలో దీనికి రావడానికి కంటే ఆపడానికి చూస్తున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి మీరు వాళ్ళతో కొంచెం దూరం ఉండేటట్టు పెట్టండి మమ్మల్ని. మరి ఈ రోజే లేకపోతే రేపు మా భవిష్యత్తు ఏమైపోవాలా వాళ్ళతో పాటు పని చేయాలంటే? మరి ఇంకొకటి, మమ్మల్ని ఏమో 60 రోజులు 40 రోజులు ట్రైనింగ్ ఇచ్చిర్రు. మళ్ళీ నిన్ననే 800 మంది 800 డిప్యూటీ సర్వేలకు పోస్ట్ ఇస్తామంటారు. మరి పోస్ట్ ఇస్తామంటే మేమెందుకు సార్? మేము 10,000 మంది ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు వాళ్ళ నుంచి మెరిట్ వాళ్ళని తీసుకుంటామని చెప్పండి, వాళ్ళ నుంచి పాస్ అయిన వాళ్ళని తీసుకుంటామని చెప్పండి, వాళ్ళ నుంచి ఎగ్జామ్ రాసుకొని మళ్ళీ వాళ్ళనే తీసుకుంటామని చెప్పండి. మళ్ళీ మేము మమ్మల్ని కాదని వేరే వాళ్ళని తీసుకొని మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, మళ్ళీ వాళ్ళతోటే ఇస్తారు. మరి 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 అంత అనుభవజ్ఞులు అయినట్టు మన ఎంతవరకు అయితే దీంట్లో ఫీల్డ్లో ఉందో ఒకసారి ఆలోచించి దీనంతా ఒక జరిగిన అన్నింటిని కూడా కొంచెం కరెక్షన్ చేసుకొని ఒక గైడ్ లైన్ తీసుకొచ్చి మాతో మీటింగ్ అరేంజ్ చేసి ఎంతవరకు రియాలిటీగా ఉంటుంది, ఎంతవరకు రియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాని గురించి కూడా ఒకసారి ఆలోచన చేసి మమ్మల్ని ఒక కలిసే అవకాశం ఇచ్చి మాతో డిస్కస్ చేయడానికి మేము రిక్వెస్ట్ చేసుకుంటాం ప్రభుత్వానికి. అండ్ మా యొక్క సర్వీసెస్ని కంప్లీట్గా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. బట్ మాకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత తీసుకోండి. ఇలా తీసుకొచ్చి ఇంకా దాన్ని గందరగోళం తీసుకొచ్చి మీరు ఇంకా నష్టపోకుండా, భవిష్యత్తులో ఇంకా ప్రాబ్లమ్స్ని ఎక్కువ చేసుకోకుండా తగ్గించుకునే మార్గాన్ని చూసుకోవాలి తప్ప ఏది పడితే అది కమిట్మెంట్లు ఇచ్చేసి ఎట్లా పడితే అట్లా తీసుకుంటామని చెప్పేసి అందరినీ ఏదో అట్లా తీసుకుంటామని చెప్పి మా అందరి జీవితాలతో ఆడుకోవడం కూడా కరెక్ట్ కాదనుకుంటున్నాం. సో దయచేసి సార్ మాకేదైనా ముందే రిలీజ్ చేయండి. ఈ ఎగ్జామ్స్ కంటే ముందే అసలు ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు కూడా మీకు అందరికీ కూడా 50 మార్క్స్ తోటి పాస్ చేస్తామని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది 40 మార్క్స్ అన్నారు, కొంతమంది 70 మార్క్సే తాలీంలో ఉండేది, మేము ఇప్పుడు 60కి రెడ్యూస్ చేస్తామన్నారు. సో ఎంతవరకు ఎవరు రాస్తే మాత్రం 60% మార్కులు పాస్ అవుతారు సార్? ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు గ్రూప్స్ 1 గ్రూప్ 2 రాస్తేనే 60 మంది 60% వచ్చేటోళ్ళు, అది కూడా కరెక్ట్గా దిద్దేటోళ్ళు ఉంటే వస్తుంది. వాళ్ళని కూడా మీరు తీసుకొచ్చి పెట్టేసి 60 మార్క్స్ అని చెప్పేస్తే ఈ వ్యవస్థకి ఎవరికి సిగ్గుచేటు? మాకు అది మీకే ఎక్కువ. ఎందుకంటే ఏం రాసిండ్రు, ఏం చెప్పిండ్రు, చెప్పిన దాని ప్రకారం రాస్తే ఎంత మార్కులు వస్తాయనేది అర్థం చేసుకోవాలి. ఆ రాసిన దానికి, వాళ్ళు చెప్పిన దానికి, ఆ రాసిన దానికి 60 మార్కులు వచ్చే పరిస్థితి ఉందా? ఎవరైనా వచ్చి తీసుకొచ్చి కూర్చోబెట్టండి, ఆడ గ్రూప్ 1 ప్రిపేర్ చేయాలని తీసుకొచ్చి ఆడ 60 రోజుల్లో ఎగ్జామ్ రాపించండి, 60 మార్కులు తీస్తారేమో. ఈ చదువు చెప్పిన వాళ్ళకి చెప్పి ఎంతవరకు అనేది ఆలోచించాలి. ప్రతి ఒక్క విషయంలో చాలా మిస్టేక్స్ జరిగినాయి, ఈ అవగాహన లోపం జరిగింది. మీ దాకా వస్తుందో రావట్లేదో మాకు తెలియదు, కానీ ఉన్న వాస్తవాలు అయితే ఇది చాలా కరెక్షన్స్ ఉన్నాయి సార్. దయచేసి మీరందరూ కూడా దృష్టిలోకి తీసుకొచ్చి దాన్ని ఒకసారి ఆలోచించి మీరు ప్రతి ఒక్క దానికి కూడా క్లారిటీ తీసుకొని ముందుకు పోతే బాగుంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎవరు కూడా నష్టపోకుండా, రేపు సమస్యలు పెద్దగా కాకుండా, ఇది ఇంకొక నష్టపూరిత వ్యవస్థ కాకుండా మాకన్నిటికీ కూడా ఎక్కడ ఎలా జరుగుతుంది, ఎలా పనిచేయాలి, ఎక్కడ పనిచేయాలి, ఎవరితో పనిచేయాలి, ఎన్ని రోజులు పనిచేస్తుంది, మా వ్యవస్థ ఎన్ని రోజులు ఉంటుంది, మీకు ఇదే కరెక్ట్ బెటర్ సొల్యూషనా లేదంటే ఇంకేమైనా బెటర్ ఆప్షన్ చూసుకోమంటారా, ఇవన్నీ కూడా ఒకేసారి రిలీజ్ చేసిన తర్వాత ముందుకెళ్తే బాగుంటుందని కోరుకొని ముగిస్తున్నాను. నమస్తే.